చెప్తున్నాం.
ఆర్ఎస్ఎస్ అయితేంది, ఏబీవీపీ నాయకులు అయితేంది, మాదిగ సమాజాన్ని ఎదగనిస్తారా మేడం?
అదే కదా నేను చెప్పాను.
హ్మ్.
అందువల్ల నేను ఆయన విభేదించాను. ఆయన అంటే నాకు నిజంగా చెప్తున్నా, అన్న నాకు పెద్దన్న, నా జాతికే పెద్ద బిడ్డ, మాకు గౌరవం తీసుకొచ్చాడు.
హ్మ్.
అంతకంటే ముందున్న సదాలక్ష్మమ్మ పేరు చెప్పాడు ఎక్కడ, ఆయన తీసుకొచ్చింది సదాలక్ష్మమ్మే, ఆ తల్లి పేరు చెప్పాడు.
హ్మ్.
ఇక్కడ ఒక బిడ్డను, ఒక ఆడబిడ్డను నేను ఇంత కష్టపడి నా పేరు చెప్పకపోగా నన్ను ఎక్కడ కూడా ఆయన నేమ్ను ప్రస్తావించనే వించాడు. ఎందుకు అంటే అమ్మో మళ్ళీ ఇక్కడ ఈ అమ్మాయి వచ్చేసింది అనుకో, నేను ఈ అమ్మాయి పేరు చెప్తే ఈ అమ్మాయికి అనవసరంగా నేను క్రెడిట్ ఇచ్చినట్టు అవుతుంది.
హ్మ్.
అంటే నువ్వు మగవాళ్ళకి ఇవ్వచ్చు, నీ నమ్మిన వాళ్ళు నీకు ఏ రకంగా నచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ ఒక పుష్పలీల నిస్వార్థంగా ఉన్నదానికి ఇవ్వడంలో నీకెందుకు బాధ నాకు అర్థం కావట్లేదు. ఆయన అంతరాత్మ అనేది ఉంటే ఆయనకి నిజంగా దళిత ఆడబిడ్డలు, ఆయనకి ఒక బిడ్డ ఉంది కదా, ఆయనకి పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ మీద ప్రమాణం చేసి చెప్పమనండి, ఏ లెవెల్లో నువ్వు బీజేపీకి నా పిల్లల్ని తీసుకొని పెడుతున్నావు. ఈరోజు ఇన్ని కేసులు ఉన్నాయి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క అధికారం 10 ఏళ్ళ నుంచి వచ్చి ఎన్ని అధికారాలు వచ్చిన పార్టీలతో నువ్వు తిరుగుతున్నావే, ఇప్పటి వరకు వాళ్ళ మీద కేసులు తీయించేసావా నైనా? నువ్వు ఎందుకు తీయించలేవు?
హ్మ్.
అంటే నీ చిత్తశుద్ధిని శంకించాలా వద్దా మేము, అవునా కాదా? సో దాంట్లో పుష్పలీల అడిగింది కాబట్టి
అంటే ఈ ఎంఆర్‌పీఎస్ పోరాటం అంతా ఆయన వ్యక్తిగత అవసరాల కోసమే అంటారు.
దానికి నేను అనను, ఆ ప్రజలకే వదిలేస్తున్నా, నా జాతి బిడ్డలకే వదిలేస్తున్నా.
రైట్. మీ పైన కూడా కొంతమంది విమర్శలు చేస్తున్నారు. పుష్పలీల గారు తినే కంచం మార్చేంత ఈజీగా పార్టీ కండువాలు మారుస్తుందనేసి.
ఎవడి కోసం మారుస్తున్నాను? నాకు తిండి లేకనా?
హ్మ్.
లేకపోతే నేనేమన్నా ఎవడికన్నా జీ హుజురు కొట్టా? ఎవడబ్బకు నేను ఆత్మాభిమానాన్ని చంపుకోను.
హ్మ్.
నేను ఏ పార్టీ మారినా వాళ్ళు నాకు సర్వీస్ తీసుకుంటున్నారు కానీ నాకు టికెట్ ఇవ్వడంలో వెనకందిపోతున్నారు. అందువల్ల నేను డెఫినెట్గా మారుతాను. నా బిడ్డలకు, నా సమాజంలో నా బిడ్డలకు ఏదైనా చేద్దామంటే అధికార పార్టీలో ఉన్న పార్టీలో నేను ఏ రోజు కూడా చేరలే. మీరు ఒకసారి చూడండి నా చరిత్ర.
హ్మ్. అవును.
అధికారం లేనప్పుడు పోతే రాజశేఖర రెడ్డి గారు 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంటే ఆయన రెండోసారి అయ్యారు. అక్కడి నుంచి నాకు టికెట్ ఇవ్వకపోతే నేను మళ్ళీ బయటకు వచ్చేసాను. తర్వాత రాజశేఖర రెడ్డి గారు నన్ను స్వయంగా welcome చెప్పినప్పుడు నేను 2 సార్లు ముఖ్యమంత్రి గారు అయ్యారు. మళ్ళీ నేను అక్కడి నుంచి నాకు టికెట్ దొరకనప్పుడు మళ్ళీ ఆయన చనిపోయిన తర్వాత, ఆయన ఉండుంటే వేరే ఉండేది, ఆయన చనిపోయిన తర్వాత నేను అక్కడి నుంచి న్యూట్రల్గా ఉన్నప్పుడు మళ్ళీ నేను ఏదో ఒక రకంగా ఉండాలి అంటే నేను అధికార పార్టీలో ఎందుకు చేరనంటే ఈరోజు నేను జనాలకు చెప్తున్నాను, నేను ఎవరి దగ్గర ఒక రూపాయి తినలేదు. నేను ఈరోజు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఒక అమ్మలాగా చేశాను. ఇప్పటి కూడా చిరస్థాయిగా ఉండే పనులు చేశాను. ఏ ఒక్కడు కూడా వేలెత్తి చూపించే లెవెల్ నా జీవితంలో నేను ముందుకెళ్ళలేదు.
అంటే మీరు మంత్రి ఉన్నప్పుడు ఏం డెవలప్‌మెంట్ చేశారు మేడం?
చాలా వరకు డెవలప్మెంట్ చేశాను నేను. ఇప్పుడే మా డిపార్ట్మెంట్ అయినా మోస్ట్ కరప్టెడ్ డిపార్ట్మెంట్, అసలు లంచగొండీలకు పునాది అనే లెవెల్లో డిపార్ట్మెంట్ సోషల్ వెల్ఫేర్ ఉంటుంది.
హ్మ్. అవును.
ఆ శాఖ నాకు నిర్వహించారంటే కొంత మంచి వాళ్ళు ఉన్నప్పటికీ మిగతా వాళ్ళంతా మోస్ట్ కరప్టెడే. ఎందుకు కరప్టెడ్ అంటే ముఖ్యమంత్రులు మారుతుంటారు, మంత్రులు మారుతుంటారు, కానీ వాళ్ళు మాత్రం అదే డిపార్ట్మెంట్లో పట్టుకొని ఉంటారు జలగల్లాగా.
హ్మ్.
సో వాళ్ళని నేను సస్పెండ్ చేయడము, వాళ్ళని మీద యాక్షన్ తీసుకోవడం జరగడం జరిగింది. నేను నిజమైన తనకి పుష్పలీల అని ఒక రామోజీరావు లాంటి వాళ్ళు నా గురించి రాశారంటే మామూలు విషయమా?
ఈ డిస్టిక్ వస్తాననేదాన్ని నెక్స్ట్ డిస్టిక్ వెళ్ళిపోయేదాన్ని. అక్కడంతా చూస్తే ఏముండేది కాదు. అక్కడ ఎవరైనా అక్రమాలు చేసినా, పిల్లల్ని సరిగా చూడకపోయినా, భోజనం సరిగా పెట్టకపోయినా, వాళ్ళని ఇబ్బంది పెట్టినా నా పోస్ట్ కార్డు మీద నా అడ్రస్, నా ఫోన్ నెంబర్ రాసి డిస్ప్లే చేసి
అంటే నా పర్యటన వివరాలు రేపు ఇక్కడ అని చెప్పి వేరే దగ్గరికి వెళ్ళారా?
వెళ్ళిపోయేదాన్ని, సస్పెండ్. అప్పుడు వల్ల అక్కడ ఏమైనా దొరికిపోయాడు అక్కడ వెంటనే సస్పెండ్ చేసేదాన్ని. మా డిపార్ట్మెంట్లో ఎంత కరెక్టెడ్ అంటే ఇక్కడే హైదరాబాద్లో ఒక ఆవిడ శాంభవి, పాపం ఇప్పుడు లేదు, చనిపోయింది నా దెబ్బకి. ఏమైందంటే అసలు రిజిస్టర్లోనే ఆమె అసలు ఎంప్లాయ్ లేరు, కానీ జీతం కాజేస్తున్నారు. ఎగ్జిబిషన్ గ్రౌండ్లో డీడీ ఆఫీస్ ఉంటుంది. నేను సర్ప్రైజ్ అన్ని ఛానల్స్ తీసుకొని వెళ్ళేసరికి ఆ రిజిస్టర్ చూస్తే అందులో పేర్లు పిలుస్తుంటే అసలు ఒకరినొకరు మొక్కలు చూసుకుంటున్నారు. ఏంరా బాబు అంటే ఈయన ఎవరో మాకు తెలియదు మేడం అని మెల్లగా బయటికి చెప్పారు. అది ఆమెకు తెలిసింది. ఆమె మళ్ళీ నన్ను అడ్డదారిలో వచ్చి నన్ను కన్విన్స్ చేయడానికి వస్తే ముఖం మీదే చెప్పా, నిన్ను ఏ కోసాన్ని కూడా క్షమించాను, నా పిల్లలు పొట్టగొట్టి నువ్వు నా పిల్లల కోసం అన్యాయం, నాకు ఇద్దరు పిల్లలైనా సరే ఈ దేశంలో ఉన్న పిల్లలంతా నా పిల్లలు అనుకుంటా తట్టు నా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ రెసిడెన్షియల్ స్కూల్లో పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆడబిడ్డలు కానీ మగపిల్లలు కానీ వాళ్ళకన్నీ సదుపాయాలు కల్పించడంలో ఎవరైనా నిర్లక్ష్యం చేస్తే నేను అస్సలు పట్టుకునేదాన్ని కాదు. అలాగే ఇక్కడ జగ్జీవన్ భవన్ ఉంటుంది నా చేతి మీద, అది ఇన్కంప్లీట్ ఉండింది ఎక్కడ ఫ్రూట్ మార్కెట్ దగ్గర. అప్పుడు జన్నత్ హుసేన్ గారు చాలా గొప్ప ఆఫీసర్. నేను అన్నాను, ఏమండి మీరు ఇన్ని బిల్డింగ్లు డబ్బులకు శాంక్షన్ చేస్తున్నారు, అది ఇన్కంప్లీట్గా పోయి అన్ని డబ్బులు వేస్ట్ అయిపోతున్నాయి, మీరు నాకేం చేస్తారు, మీరు దాన్ని ఇనాగరేషన్ నేను చేయదలుచుకున్నాను అని ఆయనకు టైం బౌండ్ ఇచ్చి దాన్ని కంప్లీట్ చేశాను. ఈరోజు అది అందరికీ అనువుగా వచ్చింది. దాన్ని చంద్రబాబు నాయుడు గారితో నేను చేయడం జరిగింది. అట్లాగే ఇదే మంత్రిగా ముఖ్యమంత్రి గారితో నేను ఆ రోజున చంద్రబాబు నాయుడు గారితో కుల వివక్షత గురించి నేను జన్మభూమి పెట్టించిన ఒకే ఒక మహిళని నేను ధైర్యంగా క్యాబినెట్లో కొత్త మంత్రినైనా బెల్ ఒత్తేసాను. అంటే ఆ క్యాబినెట్లో మైక్ ఉంటుంది కదా, ఫట్మన్ ఒత్తేసాను. ఏంటమ్మా అన్నాడు. అప్పుడే మా సీనియర్లు అంతా నన్ను చూస్తున్నారు, ఏంటి ఈ అమ్మాయి కొత్త అమ్మాయి మైక్ తీసుకొని మాట్లాడబోతుందని. సార్ మీరు అన్నిటిమీ జన్మభూమి పెడుతున్నారు కానీ ఇప్పటికే అంటరాని తనం ఉంది సార్ అన్నాను. ఏమయ్యా ఉందా అని అందరినీ ఇలా క్యాబినెట్ చూశారు ఆయన. అడిగారు. అడిగితే ఉంది సార్ అన్నాను. మీరు ఇప్పుడు రండి సార్, ఎవరినైనా పంపించండి, ఇదే మా ఇబ్రాహీంపట్నంలో మా బట్టలు ఉతకడానికి సాకలి వాళ్ళు రారు, మాకు కటింగ్ చేయడానికి మంగళవారు రారు, మాకు పెళ్ళిళ్ళు చేయడానికి మాకు పంతులు రారు. ఇప్పటి కూడా మా బస్తీ రెండు బస్తీలాగా విడిపోయి ఉంటుంది తప్ప మా బస్తీలో మా శ్మశాన వాటికలు వేరు. ఈవందో బతుకమ్మ కూడా అందరు జరిగినప్పుడు మావి జరగవు తెలుసా నాన్న. బోనాలు మాకు ఇప్పటి కూడా నువ్వు రా ఇబ్రాహీంపట్నం చూపిస్తా, మా పల్లెటూర్లు అన్నీ చూపిస్తాను నేను. అక్కడ అసలు అందరు చేసిన తర్వాత లాస్ట్కు మేము దళితులం చేసుకోవాలి బోనాలు తెలుసా. ఇంత వివక్షత ఇప్పుడు కూడా ఎదుర్కొంటున్నామే మేము. మా కడుపులో ఎంత మంట ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది. నేను ఒక్కదాన్ని చదువుకొని ఈ చదువే కనుక లేకపోయినంటే నా జాతిని గురించి నేను తెలుసుకొని ఈ అన్యాయాలను ఎదిరించే ధైర్యం నాకు రాకపోతుండే.
రైట్ గత 15 సంవత్సరాలుగా ఇబ్రహీంపట్నంలో పాతుకుపోయినటువంటి కమ్యూనిస్ట్ కంచుకోటలు ఒక్కసారిగా ఎలా బద్దలు కొట్టగలిగారంటే ఏం చెప్తారు మీరు?
అంటే అప్పుడు 39 సంవత్సరాల తమ్ముడు బ్యాక్ ఒక మహిళ గెలవడం జరిగింది.
హ్మ్.
తర్వాత నేనే సుమిత్రాదేవి గారు తర్వాత నాకు ఇవ్వడం జరిగింది.
హ్మ్.
అప్పుడు బీజేపీ అండ్ తెలుగుదేశం అలయన్స్లో ఉండింది. ఎప్పుడో పరాయి వాళ్ళకు కమ్యూనిస్టులకు అలయన్స్ ఉన్నప్పుడు కమ్యూనిస్టులకు ఇవ్వడమే, లేకపోతే వేరే పార్టీలకు ఇవ్వడం జరుగుతూ ఉంటే మా తెలుగుదేశం ఆ రోజులో ఉన్నవాళ్ళు మా సోదరులందరూ కలిసి లేదు ఈసారి మనకు లోకల్ క్యాండిడేట్కి ఇవ్వాలి అనుకున్నప్పుడు pushpaleela అనే వ్యక్తి ఇదే చంద్రబాబు నాయుడు మీద అగేనిస్ట్గా ఇబ్రాహీంపట్నం లోపల కృష్ణమాదిగతో నేను అగేనిస్ట్గా మాట్లాడడం జరిగింది.
హ్మ్.
అప్పుడు ఇంటెలిజెన్స్లో నా పేరు వెళ్ళడం జరిగింది.
హ్మ్.
ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకుని చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలవడం జరిగింది. అప్పటికి నేను జాబ్ చేస్తున్నాను, లెక్చరర్గా ఉన్నాను. నాకు ఇద్దరు పిల్లలు. అప్పటికి 10th class మా బాబు ఇంకా అవ్వలేదు, 9th class ఉన్నాడు. ఏమ్మా మరి మా దేవేందర్ గౌడ్ గారు అప్పుడు ఉన్నప్పుడు ఆయన కూడా ఏమ్మా మరి నువ్వు వస్తావా అనుకుంటున్నావా రాజకీయంలో అంటే, అన్న అవకాశం ఇవ్వండి అన్న, నా జాతి చాలా వెనుకబడింది అన్న, అన్ని రకాల అట్రాసిటీలు జరిగినా మా వాళ్ళ మీద జరుగుతున్నాయి, మాకు న్యాయం జరగదన్న, మాకు చట్టంలో కూడా ఏం న్యాయం జరగట్లేదన్న, మా జాతికి నా వల్ల ఏదైనా సేవ జరిగితే చాలన్నా, నాకు అవకాశాలు కల్పించండి అంటే సరే అమ్మా అని ఒక 21 రోజులు నాకు పరీక్ష పెట్టాడు మా దేవేందర్ అన్న.
హ్మ్.
21 రోజులు నేను ఎలా వస్తే అక్కడ వెళ్ళేవాడు, అక్కడ వెళ్తే ఇక్కడ వెళ్ళేవాడు. అంటే నాకు నా పేషెన్సీని టెస్ట్ చేశాడు. అప్పటికి ఆ పేషెన్సీలో నేను విజయం సాధించాను. అప్పుడు ఆయన అమ్మ రా నువ్వు రాత్రికి ఎప్పుడు ఫోన్ వస్తుందో తెలియదు రమ్మని పిలవడం జరిగింది.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు ఇంటర్వ్యూ చేసినప్పుడు నన్ను ఎలా చూసి, ఏమ్మా నువ్వు ఏంటి నేను ఏం అడిగినా నా పార్టీ ఎందుకనంటే నువ్వు టకటక సమాధానం చెప్తున్నావు, నన్ను చూస్తే అందరూ భయపడతారు, నువ్వేంటి అలా సమాధానం చెప్తున్నావు అంటే నేను అన్నాను, సార్ నేను ఎవరికి భయపడను సార్, నేను ఏ తప్పు చేయను, నేను ఎవరికి భయపడను సార్, నేను చిన్నప్పటి నుంచి మీరు మంచి అవకాశం ఇచ్చారనుకోండి నా జాతికే కాదు నా పేద జనాలకు అందరికీ చేసుకుంటాను సార్, నాకు సర్వీస్ నాకు ఇష్టం సార్, నాకు అందుకే మీ పార్టీ మహిళల పక్షపాతి పార్టీ కాబట్టి ఇంకా నాకు ఇష్టం సార్ అన్న.
ఆ! ఆ!
Okay all the best అని చెప్పి వెళ్ళమ్మా, నీకు 20 రోజుల్లో నీ జీవితంలో నువ్వే ఎలా సాధించుకొని వస్తావో అది చాలా డేంజరస్ ఏరియా, నువ్వు వెళ్ళమ్మా అన్నాడు. సార్ నాకు చావు గురించి భయం లేదు అని నేను ఇదే ఇబ్రాహీంపట్నంలో పెద్ద మండలం ఒకటి ఉంటుంది, పెద్ద కమ్యూనిస్టులే, వేరే జెండా అసలు ఎగరేలేదు నాన్న ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి, ఎర్ర చుక్కలు తప్ప వేరే ఉండదు.
హ్మ్.
కానీ ఆ కమ్యూనిస్టు సోదరులు కూడా నాకు అభిమానులు అయిపోయారు, ఆ ఫ్యాన్స్ అయిపోయారు. ఎందుకు తెలుసా? అయితే ఆ రోజు నేను ఇచ్చిన దండుమైలారం అని పెద్ద మండలంలో పెద్ద ఊరు, ఆ ఊర్లో నేను లారీ మీదకి ఎక్కాను.
హ్మ్.
ఎక్కి అన్నాను, ఈ కమ్యూనిస్టు వాళ్ళు ఉన్నంత వరకు మనకి డెవలప్మెంట్ రాదు, ఇల్లు రావు, అసలు ఈ ఎర్ర చొక్కాలు ఉన్నాను నేను ఉన్న వాళ్ళని ఎప్పుడైనా సరే నమ్మొద్దు, ఈ ఎర్ర చొక్కాల వాళ్ళని ఈ ఊరి పొలిమేర వరకు తరిమి కొట్టండి అన్న. అసలు అంత ధైర్యంగా కమ్యూనిస్టు వాళ్ళని అన్న మహిళ చరిత్రలో లేదేమో.
హ్మ్.
వెంటనే పోలీసు నా వెహికల్ చుట్టుముట్టేసి, మేడం మనం వెళ్ళే దారి సింగిల్ దారి, అసలు వెళ్ళలేమో, ఆనంగానే నేనన్నాను, చస్తే ఒకసారి చస్తా, మళ్ళీ మళ్ళీ చావను, నేను చావుకు భయపడేదాన్ని కాదు, ఎట్లాగైనా చావు తప్పదు, ఆ చావు ఏదో ఇక్కడ చంపుతాననుకుంటే welcome అన్నారు.
మొత్తం కమ్యూనిస్టుల ఏరియా. ఆ!
అదంతా ల్యాండ్ మైన్స్ ఉంటాయి నాన్న, ఎప్పుడు పేలుతాయో తెలీదు.
హ్మ్.
ఇప్పటికి కూడా సెల్ పెట్టి పేలిస్తే పేలిపోతాయి అవి, ఎప్పుడో 100 సంవత్సరాలు కూడా వాటికి పవర్ ఉంటుంది.
హ్మ్.
ఆ ఊర్లోకి ఇప్పటికి కూడా మా కొండిగా రాములు కూడా నిద్రపోరు, ఎవ్వరు కూడా ఆడ నిద్రపోరు. ఎందుకు అంటే ఇప్పటికీ వాళ్ళ మూమెంట్, రాచకొండ దళం మూమెంట్ ఉంటుంది, ఎవ్వరు కూడా రారు అక్కడికి.
హ్మ్.
అయినా సరే నాకు అసలు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ తీసుకొచ్చారు మాకు పోలీస్ వాళ్ళు.
ఇప్పటికి ఇబ్రహీంపట్నంలో ఉన్నారా మేడం?
అయ్యో ఎందుకు లేదు, అది జనరల్ అయింది. కానీ ఇప్పటికీ వెళ్ళాలంటే అంతే, ఎవరికైనా అందరూ ఉంటారు.
హ్మ్. కమ్యూనిస్టులు ఉంటారా? లేకపోతే అన్నలుంటారా?
మా సోదరులు మంచి వాళ్ళకి మంచి చూసుకుంటారు, అన్యాయం ఎవరు జరిగితే వాళ్ళ పక్కన ఉంటారు వాళ్ళు, అన్యాయం చేయరు వాళ్ళు జనరల్గా.
హ్మ్.
అయితే అక్కడ నేను వెళ్ళినప్పుడు ఆ చెక్ డ్యామ్స్ అన్నా హజారే గారు నాతో రావడం జరిగింది. ఏమ్మా మీ చెక్ డ్యామ్స్ చాలా బాగా చేశారంట, నేను చూస్తానంటే అప్పుడున్న కలెక్టర్ అజయ్ జైన్ గారు, నేను ఆ మొత్తం అసలు అడవంతా నడిచాను నేను. అసలు మా గన్మెన్లు అయితే అమ్మో మేడం మేము రాము, అవి ఎక్కడ వస్తారో వాళ్ళు మా గన్ను లాక్కుంటారంటే, ఎవరు దిగిపోండి రా, వెహికల్ దిగిపోండి, మీకు గన్నున్నా సరే మీరు భయపడుతున్నప్పుడు నాతో ఎందుకురా, దిగిపోండి అని చెప్పేసి వాళ్ళని దించేసి, నేను కలెక్టర్ అజయ్ జైన్ కూడా ఇప్పుడు కూడా ఉన్నాడు, మేడం అన్నాడు.
హ్మ్.
ఏ చెలోజీ my who నా అన్న, నేను అన్నా హజారే ముగ్గురం కలిసి అవన్నీ చూసాం నాన్న.
ఆ!
సూపర్గా నా సర్వీస్ అంతా ఫేర్ సర్వీస్ నాన్న. ఎవరన్నా అన్నారంటే నా పనితీరుని చూసి తట్టుకోలేక, నేను నిస్వార్థంగా ఉంటాను, సూటిగా మాట్లాడతాను కాబట్టి ఎవరైతే చేతగాని వాళ్ళు ఉంటారో, నన్ను ఎదుర్కొనే శక్తి లేని వాళ్ళంతా నా గురించి నెగిటివ్ మాట్లాడతారు.
రైట్.